ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఆ దేవదేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. మంచిది. ఈరోజు దేవుని వాక్యం, నీవేమి సంపాదిస్తున్నావు? భక్తుడైన యాకోబు అంటాడు, నేను నా ఇంటి వారి ఇంటి వారి కొరకు ఏమి సంపాదించుకోవాలి అంటాడు. ఆదికాండం ముప్పై అధ్యాయము ముప్పై వచనములో యాకోబు యొక్క ఆలోచన కుటుంబ కొరకు సంపాదించాలని, యాకోబు యొక్క ఆలోచన నా కుటుంబాన్ని ఏ రీతిగానైనా నడిపించుకోవాలని. మంచిదే ఆలోచన, మంచిదే ఆలోచన, సంపాదన కూడా మంచిదే, కాదని నేను అంటలేదు. నీ సంపాదన పేరు కోసమా? నీ సంపాదన డబ్బు కోసమా? బైబిల్ గ్రంథాన్ని మనం చదువుకుంటే మొదటగా ఆదికాండం పదకొండో అధ్యాయము నాలుగో వచనములో పేరు సంపాదించుకుందాం రండి అంటాడు. నోవహు జలప్రళయం తర్వాత నోవహు మునుమనుడైన నిమ్రోదు ప్రజలందరూ ఎక్కడికి చెదిరిపోకుండా ఉన్నతమైన గోపురాన్ని కట్టి పేరు సంపాదించుకుందాం రండి అంటాడు. ఆ గోపురం పేరే బాబేలు గోపురం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజున ప్రపంచంలో ప్రతి మనిషి కూడా పేరు సంపాదన కోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. పేరు సంపాదన కోసం ఎన్నెన్నో పనులు చేస్తూ ఉన్నాడు. దేనికోసమో తెలుసా? పేరు కోసం. ఈ పేరు మంచిదే నీకు, కానీ బైబుల్ అంటుంది సుగంధ తైలము కంటే మంచి పేరు నీకు మేలు అని ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఒకటవ వచనంలో మనం చూస్తున్నాం. మంచి పేరు కోసం ప్రయాసపడుతున్నావా? డబ్బు సంపాదించడానికి ప్రయాసపడుతున్నావా? ఈ నిమ్రోద్ అనే వ్యక్తి ప్రజలందరినీ ఎక్కడికి చెల్లాచెదురు కాకుండా పేరు సంపాదన కోసం ఆకాశానికి అడ్డుకునే గోపురాన్ని కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేటి మానవుడు కూడా పేరు సంపాదన కోసం అంతరిక్షానికి కూడా వెళ్తున్నాడు, అగాధ జలమ లోతులకు వెళ్తున్నాడు, ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇవన్నీ కూడా పేరు సంపాదన కోసమే. బైబిల్ గ్రంథాన్ని మనం చదువుకుంటే ఏమండి, బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే రాయబడిన మాట ఒకటి మనం ఉంటది. ఏమండి, బైబిల్ గ్రంథంలో నీ పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉంది, నీ పేరు పరలోకంలో రాయబడి ఉంది అంటున్నాడు. రెండవది డబ్బు సంపాదన. ఈ రోజున డబ్బు కోసం మానవుడు చేస్తున్న ప్రయత్నం ఇంత అంతా కాదు. ఎలాగైనా డబ్బు సంపాదించాలి, ఎలాగైనా డబ్బు సంపాదించాలి. ఈ డబ్బు కోసం మర్డర్లు, మానభంగాలు, హత్యలు, ఏవేవో ఏవేవో కుట్రలు కుతంత్రాలు జరిగిపోతున్నాయి. కారణం దేనికోసమో తెలుసా? డబ్బు, డబ్బు. ఏ రంగంలో చూసినా డబ్బు ప్రస్థానం లేకుండా ముందుకు వెళ్తలేదు. అది ఏ రంగమైనా సరే డబ్బే కావాలి. కనుక బైబిల్ గ్రంథాన్ని చదువుకుంటే మత్తయి సువార్త పదహారు అధ్యాయము ఇరవై ఆరు వచనం చదువుకుంటే, ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకుని మార్పు లేకుండా, మారు మనసు పొందకుండా, జీవం వలన దేవుణ్ణి తెలుసుకోకుండా తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనము అని వ్రాయబడి ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, ఈ మాటలు మీరు వింటున్నారు కదా. డబ్బు సంపాదనే ప్రాముఖ్యం కాదు, ప్రభును కూడా సంపాదించుకుంటే మనకు ఆశీర్వాదం. ఈ పేరు, ఈ డబ్బు ఇహలోకంలో ఉండిపోయేవి. కానీ బైబిల్ గ్రంథంలో భక్తుడైన యాకోబు అంటాడు, దేవుని సంపాదించుకుందాం రండి అంటున్నాడు. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనములో, దేవుని యొద్దకు రండి, దేవుని దగ్గర నువ్వు వచ్చి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకుని ప్రభులో నమ్మకముగా జీవించగలిగితే, ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? కీర్తన గ్రంథం నూట పన్నెండవ కీర్తన మూడవ వచనములో, కలిమియు సంపదయు వాని వెంట వచ్చును, వాని ఇంట ఉండును అని ఉంటది అక్కడ. కనుక ప్రియ దేవుని పిల్లలారా, నా ప్రభు కూడా పిలుస్తున్నాడు నిన్ను. పేరు కోసం ప్రయాసపడుతున్న సహోదరి సహోదరులరా, డబ్బు కోసం ప్రయాసపడుతున్న నా ప్రియ సహోదరుడా, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, రండి నా దగ్గరకు.
బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు నా దగ్గర ఉన్నాయి. నీ పేరు జీవగ్రంథంలో ఉన్నది, నీ పేరు పరలోకమందు రాయబడి ఉన్నదని ప్రభు పిలుస్తున్నాడు. రాగలిగితే నీవు ధన్యుడు. ఈ లోకం అశాశ్వతమైనది, శాశ్వతమైన లోకం ఒకటి ఉంది. అది వెళ్ళాలి అంటే ప్రభు అంటారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరు ఆ స్వర్గానికి చేరలేరు అని. గమనించండి, పేరు కోసం ప్రయాసపడుతున్నా, డబ్బు కోసం ఆరాటపడుతున్నా, ప్రభుని తెలుసుకోకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా అది వ్యర్థమని భక్తుడైన సొలొమోను అంటున్నాడు. కాబట్టి ఇదే మిక్కులు అనుకూలమైన సమయం. నేడే రక్షణ దినము. ప్రభు యొద్దకు వద్దాం, ఆయన పాదాల మీద పడదాం. దేవా, నా స్థితిని చూడయ్యా, మా పరిస్థితులు మార్చు ప్రభు అని వేడుకుంటూ కోరుకుందాం. అటువంటి ధన్యత ప్రభు నీకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ thandrinannuvaduko అనే ఛానల్ మీకు మేలుకరంగా దీవెనకరంగా ఉన్నది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. వివరాలకు మా ఫోన్ నెంబరు, మీ ప్రార్థన అవసరం మాకు తెలియజేయండి. Double nine five one four five one two nine seven. WhatsApp number కూడా ఉంది, seven zero seven five four five one two nine seven. ఇది నా వాట్సాప్ నెంబర్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. My God bless you. Amen.